నా మీద నమ్మకంతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కావలికి నాకు టికెట్ ఇవ్వటం, కావలిలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా నన్ను హక్కును చేర్చుకుని, నేను కొత్త అయినప్పటికీ ఒక్కొక్క వ్యక్తి యొక్క మనస్తత్వం తెలియనప్పటికీ, నా మనస్తత్వం వాళ్ళకి తెలియనప్పటికీ, ఎక్కడ కూడా చింతాగంత ఇబ్బందులు ఎదుర్కో ఉన్నా ఎక్కడ కూడా బయటపడకుండా ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశాన్ని గెలిపించాలి, కావ్య కృష్ణారెడ్డిని ఎమ్మెల్యే చేసుకుందాం, తర్వాత మనం అన్నీ కూడా చూసుకుందాం అని చెప్పి నాయకులు కార్యకర్తలు ముందుకు వచ్చి నాకు ధైర్యాన్ని ఇచ్చిన తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ కూడా, నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా మీ ద్వారా. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రంట్గా ఏర్పడిందో, బీజేపీ జనసేన నాయకులు కూడా సంఘటితమై, గతంలో బీజేపీ నాయకులతో స్టూడెంట్ రాజకీయాల నుంచి పరిచయం ఉన్న రీత్యా వారు కానీ కావలి యువ నాయకత్వంలో ఆనందాల మధ్య ఎప్పుడు రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతుందా, జగన్ ప్రభుత్వాన్ని పారదోలదామని తపన పడుతున్న జన సైనికులు అందరూ కూడా నన్ను హక్కును చేర్చుకున్నారు, నాకు అండగా నిలిచారు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని బెదిరింపులు వచ్చినా, ఎన్ని రకాల మభ్యపెట్టినా ఏ ఒక్క కార్యకర్తలు కూడా, బీజేపీ కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, మా నాయకులు కానీ, కార్యకర్తలు కానీ మొక్కువని ధైర్యంతో ప్రతి ఒక్కరు కూడా వాళ్లే ఎమ్మెల్యేగా పోటీ చేసినట్టుగా భావిస్తూ, నేను కష్టపడింది ట్వంటీ ఫైవ్ పర్సెంట్, కార్యకర్తలు కష్టపడింది సెవెంటీ ఫైవ్ పర్సెంట్గా ప్రతి ఒక్కరు కూడా కష్టపడితే కష్టపడిన ఫలితం ఈరోజు కావలి చరిత్రలో ముప్పై వేల పైచిలుకు మెజార్టీతో తెలుగుదేశం గెలుచుకోవడానికి చొరవ చూపించిన తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున ఈ సందర్భంగా ధన్య ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా కార్యక్రమం ఎల్లవేళలా ప్రజలతో ఉంటూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మా నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు పార్టీ పగ్గాలు బాధ్యతలు తీసుకుని రాష్ట్రంలో ఒక పక్క పార్టీని, ఇంకో పక్క పారిశ్రామిక ప్రగతిని, ఇంకో పక్క ఇండస్ట్రీస్ ని, ఇంకో పక్క కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య అనుసంధానాన్ని, ఎక్కడ యువత ఉందో యువత నిర్వీర్యం కాకుండా వాళ్ళందరూ కూడా ఉద్యోగ కల్పన చేసేదానికి బ్యాక్గ్రౌండ్ గా ఉండి ఈ రాష్ట్రానికి ఒక దర్శకేంద్రుడుగా నిలువబోతున్న యువ నాయకుడు నాయకత్వంలో అన్ని ఆలోచనలు నేను అర్థం చేసుకుని నేను కూడా వాళ్ళ అడుగుజాడలు నడుస్తూ నా వంతుగా వాళ్ళతో కలిసిమెలిసి ఉంటూ తప్పకుండా నా వంతు వాటావని మన కావలికి తీసుకొచ్చే దాంట్లో నిరంతరం కృషి చేస్తాను. వారి మన్ననలు పొంది మన కావలికి ఎక్కువ ఫండ్స్ తీసుకొచ్చే దాంట్లో నిరంతరం కూడా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. నా మీద నమ్మకం కొన్ని వందల వేల తల్లుల యొక్క బాధలు, కావలిలో గంజాయికి ఒక సెంటర్, కావలి బట్టల బట్టల వ్యాపారస్తుల సెంటర్గా మరో ముంబైగా అవతరణ కావలిని ఈరోజు గంజాయి, హెరాయిన్, బ్రౌన్ షుగర్ లాంటి అమ్మకానికి కేంద్రంగా, సింగిల్ నెంబర్ లాటరీలకి కేంద్రంగా, క్రికెట్ బుకీలకి కేంద్రంగా ఉన్నటువంటి ఈ కావలిలో ఈ బుకీల భరతం పడతాం, సింగిల్ నెంబర్ లాటరీలు అంతంగా అంతం చేపిస్తా. అదేవిధంగా శాంతి భద్రతలు కాపాడుకుంటూ ప్రతి ఒక్క పేదవాడి దగ్గర నుంచి ధనవంతుల వరకు నిరంతరం కూడా కావలిలో స్వేచ్ఛగా తిరిగేటట్టు పోలీసు వ్యవస్థను పటిష్టం చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో ఉన్న నా నాయకుల యొక్క సూచనల మేరకు, నా కార్యకర్తల మనోభావాల మేరకు కావలిలో శాంతి భద్రతలు ముందుకు తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ ధైర్యం నాకు, మీ అందరి ధైర్యానికి నా హ్యాట్స్ ఆఫ్. అందుకనే మన అందరం కూడా కలిసి కావలిని కాపాడుకుందాం. వాళ్ళు చేశారు కాబట్టి ఈ రోజు పదకొండుకు పడిపోయారు. మనం చేయలేదు కాబట్టి ప్రజలు మన హక్కును చేర్చుకున్నారు. ప్రజలు ఏ మనోభావాల కోసం మన హక్కును చేర్చుకున్నారో అదే రకమైనటువంటి భావాలతో మనం అందరం కూడా ముందుకు పోయి కావలికి సేవ చేస్తామని కూడా మీ ద్వారా ఈ సందర్భంగా కావలి ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, నా విజయానికి చిహ్నంగా మొట్టమొదటి నేను ముప్పై వేల తొమ్మిది వందల నలభై మూడు ఓట్లతో గెలవడం జరిగింది. నాలుగు ఈవీఎం ప్యాడ్లు కౌంటింగ్ చేయలేదు. ఆ నాలుగు ఈవీఎం ప్యాడ్లో పదకొండు వందల ఓట్లు ఎంపీ గారికి మెజార్టీ రావడం జరిగింది. అవి కూడా కౌంట్ చేస్తుంటే ఇంకొక వెయ్యి ఓట్లు గట్టిగా కూడా మనకి మెజార్టీ వచ్చుండేది. కొన్ని కారణాల వల్ల వాటిని కౌంటింగ్ ఆపడం కూడా జరిగింది. ఇంత మెజార్టీ ఇచ్చినందుకు అన్ని వేల మొక్కల్ని ముప్పై వేల తొమ్మిది వందల నలభై మూడు మొక్కల్ని కావలి నియోజకవర్గంలో నాటి మొట్టమొదటి ఈ విజయాన్ని చిహ్నంగా కావలిలో ముందు పరిశుభ్రతతో పాటు పచ్చదనాన్ని తీసుకురావాలన్న దానికి నాంది పలికినాను. అందరూ కూడా పత్రికా విలేకరులు, ప్రెస్ మీడియా, ప్రింట్ మీడియా, అదేవిధంగా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇప్పటి వరకు నాకు ఏ విధమైన సహాయ సహకారాలు అందించారో అదే విధమైన సహాయ సహకారాలు అందిస్తారని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా.